అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ఇరవయో భాగము. రచయిత వేదశ్రీ గారు. మీ అమ్మ ప్రేమను కూడా నేనే నీకు పంచుతాను అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ చాలా ప్రేమగా అమ్మ ప్రేమను పంచటానికి నా అమ్ము ఉంది కదా డాడీ, నాకు అమ్మ దూరమైనా అమ్ము రూపంలో నా దగ్గరే ఉన్నట్లు అనిపిస్తుంది. నాకు లైఫ్ లాంగ్ నా అమ్ము కావాలి డాడీ, తను నాతోనే ఉండాలి అని అంటాడు. తప్పకుండా అమ్ము మనతోనే ఉంటుంది అని వీర్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు రాజేంద్ర. వీరికి అమ్ము స్విమ్మింగ్ పూల్ దగ్గర పడటం గుర్తొచ్చి అమ్ముని చెంపపై కొట్టడం కూడా గుర్తొస్తుంది. నేను అమ్ముని కలవాలి డాడీ అనుకుంటూ అమ్ము దగ్గరికి పరిగెడతాడు వీర్. అమ్ము స్విమ్మింగ్ పూల్ దగ్గర పడేసరికి మొత్తం తడిచిపోయి తుమ్ముతూ దగ్గుతూ గజగజ వణికిపోతూ జానకీదేవి గారి దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా ఇలా తడిసిపోయావు అని అమ్ము తల మీద తుడుస్తూ ఉంటుంది జానకీదేవి. అమ్ముకి ఒళ్ళు కాలుతూ ఉంటుంది. అరే జ్వరం కూడా వచ్చినట్టుంది అని పద డ్రెస్ చేంజ్ చేసుకో, నీకు మెడిసిన్ ఇస్తాను అని అంటుంది జానకీదేవి. సరే అమ్మమ్మ అని అమ్ము వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాగానే జానకీదేవి అమ్ముకి తల తుడిచి మెడిసిన్ ఇచ్చి పడుకోబెడుతుంది. వీర్ వచ్చేసరికి అమ్ము నిద్రపోతూ కనిపిస్తుంది. వీర్ కంగారుగా అమ్ము నుదుటిపైన చెయ్యి వేసి చూస్తాడు. అమ్ముకి ఫీవర్ ఎక్కువగా ఉంది అని అనుకొని ఇదంతా నా వల్లే జరిగింది, సారీ అమ్ము, సారీ, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అని అంటూ అమ్ము పక్కనే కూర్చుంటాడు వీర్. అమ్ముకి నిద్రలో స్విమ్మింగ్ పూల్లో పడటం వల్ల భయపడి వీర్ చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. వీర్ అమ్ము భయపడకు, నేను ఇక్కడే ఉన్నాను అని ధైర్యం చెప్తూ ఉంటాడు. అమ్ము కళ్ళు తెరిచి చూసేసరికి వీర్ తన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాడు. అమ్ము సారీ వీరా, నేను నిన్ను బాధ పెట్టాను కదా అని అంటుంది. వీర్ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ నువ్వు నన్ను బాధ పెట్టలేదు అమ్ము, అమ్మ పోయిన బాధ నుండి నువ్వే నన్ను బయటపడేశావు. నేను డాడ్ విషయంలో చేస్తున్నది తప్పు నాకు తెలిసేశావు. నువ్వు చేసిన ఈ హెల్ప్ నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను అని అంటూ ఉంటే అమ్ము తుమ్ముతూ దగ్గుతూ ఉంటుంది. వెంటనే వీరు జెండు బామ్ తీసుకొని నాకు జలుబు వేసినప్పుడు అమ్మ ఇలాగే చేసేది అంటూ అమ్ము తలకి, అరికాళ్ళకి, అరిచేతులకి, గొంతుకు, చెస్ట్ పైన రాస్తూ నీకు ఒక విషయం చెప్పాలి అమ్ము, నేను డాడీని కలిశాను, డాడీకి సారీ కూడా చెప్పాను, డాడీ కూడా చాలా సంతోషించారు అని చెప్తాడు. అమ్ము చాలా సంతోషంగా నిజమా వీరా, ఇప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావా అని లేచి కూర్చొని అడుగుతుంది. అవును అమ్ము, నేను హ్యాపీగా ఉన్నాను అని వీర చెప్పగానే అమ్ముకి సగం జ్వరం దెబ్బకు తగ్గిపోతుంది. వెంటనే మనస్విని వీర చేయి పట్టుకుని వీర, I'm very happy, ఈ అంకుల్ నీ విషయంలో చాలా బాధపడేవాడు, ఇక ఇప్పటి నుండి ఆయనకి ఏ బాధ ఉండదు, నీకు ఏ బాధ ఉండదు అని అంటూ మురిసిపోతూ గంతులు వేస్తూ ఉంటుంది అమ్ము. వీర్ అమ్ము తన తండ్రితో తనని కలిపినందుకు కృతజ్ఞత భావంతో ఇదంతా నీ వల్లే Ammu, thank you, thank you so much అని అంటాడు. అమ్ము బుంగమూతి పెట్టుకొని మనిద్దరం ఫ్రెండ్స్ కదా, మన మధ్య సారీ, thanks, help అనే మాటలు ఉండకూడదని అర్థమైందా అని అంటూ ఉంటుంది. వీర అమ్ముని పడుకోబెట్టి నీకు ఫీవర్ వచ్చింది కదా, రెస్ట్ తీసుకో అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
ఇలా వీర్ అమ్ము జీవితంలో సంతోషం తప్ప మరొక దానికి చోటు లేకుండా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అమ్ము వీరాల మధ్య ప్రేమ, స్నేహం, బంధం కన్నా అనేక రెట్లు ఎక్కువైన అలౌకిక భావన వాళ్ళ మధ్య ఏర్పడుతుంది. దానికి ఏం పేరు పెట్టాలో తెలియటం లేదు. ఏ పదాలు సరిపోవటం లేదు. ఒకరికి ఒకరు, ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నట్లుగా ఉన్నారు వాళ్ళు. దేవుళ్ళు వాళ్ళ మధ్యన బంధం అలా పెనవేశాడు. అమ్ము వీర్లు హాలిడే కావటంతో తోటలో తిరుగుతూ చెట్లెక్కి పండ్లు తెంపుకుంటూ సరదాగా ఆడుకుంటూ చాలా హ్యాపీగా అల్లరి చేస్తూ ఉంటారు. అప్పుడే మన అమ్ముకి కడుపులో విపరీతమైన నొప్పి మొదలవుతుంది. మనసుని కడుపుని పట్టుకొని వీర కడుపులో చాలా నొప్పిగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది. వీర చాలా కంగారుగా పడిపోతూ ఏమైందమ్ము, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అని అడిగితే మన అమ్ము మాత్రం ఏమో వీర, కడుపులో నొప్పిగా ఉంది, ఎప్పుడూ లేనిది చాలా నొప్పిగా ఉంది, అంతా అనీజీగా ఉంది అని అంటుంది అమ్ము. వీర మనసుని చేయి పట్టుకొని పద ఇంట్లోకి వెళ్దాం, తాతయ్యకి చెప్పి డాక్టర్ని పిలిపిద్దాం అని అంటూ అమ్ముని ఇంట్లోకి తీసుకొని వెళ్తాడు. వీరాన్ చాలా గట్టిగా నానమ్మ నానమ్మ ఎక్కడున్నావు, తొందరగా రా అని జానకీదేవిని పిలుస్తాడు. జానకీదేవి బయటికి వచ్చి ఏమైంది వీర్ అని అడుగుతుంది. వీర్ అమ్ముకి కడుపులో నొప్పిగా ఉందంట, ఒకసారి చూడు, డాక్టర్కి ఫోన్ చేయి అని అంటాడు. అమ్ము బట్టలు కొంచెం రక్తంతో తడవటం, తన సిచ్యువేషన్ని చూసి జానకీదేవి గారి ముఖంలో సంతోషం వెల్లివిరుస్తుంది. వెంటనే జానకీదేవి గారు అమ్ము బంగారు తల్లి ఇలారా అని మనస్విని ఒక రూమ్లో కూర్చోబెడుతుంది. వెంటనే ఈ శుభవార్త అందరికీ చెప్పాలి అని అంటూ వీరేంద్ర చక్రవర్తి, రాజేంద్ర నారాయణను పిలుస్తుంది జానకీదేవి. వీర్ కోపంగా ఏంటి నానమ్మ, అమ్ముకి కడుపులో నొప్పిగా ఉంది, డాక్టర్కి ఫోన్ చేయమంటే నువ్వేంటి శుభవార్త అని అంటాడు. జానకీదేవి సంతోషంగా నిజంగా శుభవార్త వీర్, ప్రతి అమ్మాయి జీవితంలో ఇది మొదటి పండుగ. అమ్ము ఇప్పుడు చిన్నపిల్ల కాదురా, పెద్ద మనిషి అయ్యింది, వయసుకు వచ్చింది అని అంటుంది. వీర్ నానమ్మ ఏం మాట్లాడుతున్నావు, చిన్నపిల్లను పట్టుకొని పెద్ద మనిషి అయ్యిందంటావు, ఏమైనా అర్థం పర్థం ఉందా అని అంటాడు. జానకీదేవి గారు నవ్వుతూ నీ లండన్ బుర్రకి తెలుగులో చెప్తే ఏం అర్థం అవుతుందిలే అని ఇంగ్లీష్లో చెప్తాను, అమ్ముకి మెనాస్ట్రల్ సైకిల్ స్టార్ట్ అయ్యింది అని చెప్తుంది. వీర్ మెనాస్ట్రల్ సైకిల్ స్టార్ట్ అయితే ఏమైంది నానమ్మ, అది ఉమెన్స్ బాడీలో కామన్గా జరిగే విషయమే కదా, తనకి కడుపు నొప్పిగా ఉంది అంటుంది కదా, వెంటనే డాక్టర్ని రప్పించు అని చెప్తాడు. జానకీదేవి ఇలా ఈ కడుపు నొప్పి ఆడవాళ్ళకి సాధారణమే, కొన్ని రోజులు పోతే అమ్ముకు కూడా అలవాటైపోతుంది, దీనికి డాక్టర్ ఏం అవసరం లేదు, నువ్వెళ్ళు ఇక్కడ నుండి, ఇక పదకొండు రోజుల వరకు నువ్వు అమ్ముని బయటికి రాదు, నువ్వు అమ్ముని కలవకూడదు, పదకొండు రోజుల తర్వాత అమ్ముకి సారీ ఫంక్షన్ చేసిన తర్వాత మళ్ళీ నువ్వు అమ్ముని ఎప్పట్లాగే కలవచ్చు, ఆడుకోవచ్చు అని చెప్తుంది.
వీర్ ఆశ్చర్యపోతూ ఏంటి నానమ్మ నువ్వనేది? అమ్ముని చూడకుండా పదకొండు రోజులు ఉండాలా? అయినా నీ చాదస్తం కాకపోతే ఇవన్నీ లండన్లో నేనెప్పుడు చూడలేదు. నా వల్ల కాదు, నేను అమ్ముని ఇప్పుడే చూడాలి, తనకి అసలే స్టమక్ పెయిన్గా ఉంది అని అంటాడు. జానకిదేవి గారు సాంప్రదాయాలు పాటించాలి వీర్ అని కొంచెం సీరియస్గా చెప్తుంది. జానకిదేవి గారు అలా సీరియస్గా చెప్పేసరికి వీర్ అక్కడ నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు. వీరేంద్ర చక్రవర్తి, రాజేంద్ర, నారాయణరావు అక్కడికి చేరుకుంటారు. జానకిదేవి గారు నారాయణరావుతో మన అమ్ము మనకి పెద్ద పని పెట్టింది, వెంటనే తన అమ్మ నాన్నల్ని ఇక్కడికి రప్పించు, అమ్ముకి శారీ ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేయాలి మన ఇంట్లో, ఈ జనరేషన్లో ఇది మొదటి పండుగ అని చెప్తుంది. వీరేంద్ర చక్రవర్తి నిజమా జానకి, మన అమ్ము చూస్తుండగానే అంత పెద్దదయ్యిందా? చూస్తూ ఉండు ఈ ఫంక్షన్ని ఎలా జరిపిస్తాను, నా బంగారు తల్లి ఫంక్షన్ అందరూ ఎప్పటికీ మర్చిపోకూడదు, అంత గ్రాండ్గా జరిపిస్తాను అని మురిసిపోతూ ఉంటాడు. జానకిదేవి ఇంకా ఆలస్యం ఎందుకు, ఇప్పటి నుండి అన్ని కార్యక్రమాలు మొదలు పెట్టాలి, ముందుగా ముత్తైదువులను పిలవాలి అని అంటుంది. ఇదంతా చూస్తూ నారాయణరావు ఏంటి చక్రవర్తిది, అమ్ము నా మనవరాలు, ఈ గుమస్తా మనవరాలు, అమ్ముకి అంత గ్రాండ్గా ఫంక్షన్ చేయాల్సిన అవసరం ఏముంది, ఏదో సాంప్రదాయబద్ధకంగా చేస్తే సరిపోతుంది కదా అని అంటాడు. వీరేంద్ర చక్రవర్తి నారాయణరావుని కోపంగా చూస్తూ నువ్వు గుమస్తావు అనుకుంటున్నావో లేక నా ఫ్రెండ్వి అనుకుంటున్నావో నీ ఇష్టం, కానీ నేను మాత్రం అమ్ముని ఈ నా ఇంటి పిల్లే అనుకుంటున్నాను, నా మనవరాలే అనుకుంటున్నాను. తాతగా తనకి ఈ కార్యక్రమాలు జరిపించాల్సిన బాధ్యత నాకుంది. అయినా ఇంకొకసారి అమ్మును ఈ ఇంటి నుండి వేరు చేసి మాట్లాడితే ఫ్రెండ్వని కూడా చూడను. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోక ఉన్నా అమ్ము ఫంక్షన్ నా మనవరాలు ఫంక్షన్ నా చేతుల మీదుగానే జరుగుతుంది అని చెప్తాడు వీరేంద్ర చక్రవర్తి. నారాయణరావు వీరేంద్ర మంచితనం గొప్పతనం చూసి సంతోషపడుతూ వీరేంద్ర గారి గురించి తెలిసి కూడా నేనెందుకు ఇలా మాట్లాడాను అని అనుకొని అమ్ముని ఆశీర్వాదం దొరికితే చాలు, అంతకన్నా నాకు కావాల్సింది ఇంకేముంది అని అనుకుంటాడు. అంతకన్నా నాకు కావాల్సి ఏముంది చక్రవర్తి, సరే అంతా నీ ఇష్టం అని అంటాడు. అమ్ము తల్లిదండ్రులు రాధాకృష్ణ, మహాలక్ష్మి గారు అక్కడికి చేరుకుంటారు. జానకిదేవి, మహాలక్ష్మి ముత్తైదువులు కలిసి అమ్ముకి పసుపు పూసి చీర కట్టి గాజులు పూలు పెట్టి సాంప్రదాయబద్ధకంగా చాప మీద కూర్చోబెట్టి ఒక బొమ్మని తన ఒడిలో పెడతారు. అమ్ముకి తినటానికి కొబ్బరి కుడుకలు, బెల్లం లాంటివి ఇస్తారు. అమ్ముకి మాత్రం ఇదంతా ఏమీ అర్థం కావట్లేదు, ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. జానకిదేవి అమ్ముకి కూడా పదకొండు రోజులు వీరని చూడకుండా అలా ఉండాలంటే చాలా బాధగా ఉంటుంది. కానీ ఏం చేస్తాం, అమ్ము వాళ్ళు కోప్పడతారు అని అనుకొని మౌనంగా ఉంటుంది. వీరికి అమ్ముని చూడాలనిపిస్తుంది కానీ నానమ్మ తిడుతుందని సైలెంట్ అయిపోతాడు. అందరూ పడుకున్న తర్వాత వీరు ఎవరికీ తెలియకుండా అమ్ము గదిలోకి కిటికీ గుండా లోపలికి వస్తాడు. వీర్ మోచేతికి దెబ్బ తగులుతుంది. అమ్ముని ఆ స్థితిలో ఒంటరిగా వదిలేయటం ఇష్టం లేక ఇంటి పెద్దగా అమ్ముతో పాటే అదే రూమ్లో ఉంటారు జానకిదేవి గారు. ఇద్దరూ నిద్రపోతూ ఉంటారు. వీర్ రావటంతో అమ్ము వీర్ వచ్చింది గమనించి, వీరా నువ్వేంటి ఈ టైంలో ఇక్కడికి ఎందుకొచ్చావు? అయ్యో చేతికి దెబ్బ కూడా తగిలింది అని అంటూ దెబ్బ తగిలిన దగ్గర ఊదుతూ నొప్పిగా ఉందా వీరా అంటూ ఉంటుంది. నాకేం నొప్పిగా లేదమ్ము, నిన్ను చూశాను కదా తగ్గిపోతుంది అని అంటాడు వీరాంశ్. అమ్ము కొంచెం టెన్షన్ పడుతూ అమ్మమ్మ చూస్తే కోప్పడుతుంది అని అంటుంది. వీరాంశ్ నవ్వుతూ, అందుకేగా ఎవరూ చూడకుండా వచ్చాను, నిన్ను చూడకుండా ఉండటం చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు నీకు కడుపులో నొప్పి తగ్గిందా అని అడుగుతాడు. అమ్ము కొంచెం తగ్గింది వీరా, కానీ అంతా అనీజీగా ఉంది, అంతా కొత్త కొత్తగా అనిపిస్తుంది, నాకు ఇక్కడ ఉండబుద్ధి కావటం లేదు, ఎందుకో కంగారుగా భయంగా అనిపిస్తూ ఉంది అని అంటుంది. అమ్ము మాటలకి వీర్ ధైర్యం చెబుతూ, ఏం భయపడకు అమ్ము, నానమ్మ చెప్పింది కదా అందరికీ అలాగే ఉంటుంది అని. మెనిస్ట్రేషన్ అనేది ఒక అమ్మాయి పార్ట్ ఆఫ్ లైఫ్, ఒక అమ్మాయి అమ్మగా మారే ప్రాసెస్కి మూలం బీజం లాంటిది. ఆడపిల్లగా పుట్టినందుకు నువ్వు చాలా గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే మీ ఆడవాళ్లకు ఆ దేవుడు నెక్స్ట్ జనరేషన్ని ఇవ్వడానికి సృష్టించిన ప్రాసెస్ ఇది. యూనివర్సల్లో ఇది ఒక వండర్ తెలుసా? నాకు రిప్రొడక్షన్ సిస్టమ్ గురించి క్లాస్లో మా టీచర్ చెప్పారు. ఈ టైంలో నువ్వు టెన్షన్గా భయంగా కనపడకూడదు. ఇది ఒక స్వీట్ మెమరీ లాగా గుర్తుపెట్టుకోవాలి అని అమ్ముకి అర్థమయ్యేలా చెప్తాడు వీరాంశ్. అమ్ము మాత్రం బాధగా, వీరా నువ్వు లేని ఏ టైం కూడా నాకు స్వీట్ మెమరీ కాదు అని అంటుంది. వీరాంశ్ తన అమ్ము తల మీద చెయ్యి వేసి, నాకు కూడా నిన్ను చూడకుండా ఉండటం కష్టంగానే ఉంది. ఒక పని చేద్దాం, అందరూ పడుకున్న తర్వాత నేను రోజు వచ్చి నిన్ను చూసి వెళ్తాను. ఆల్రెడీ ఒకరోజు గడిచిపోయింది, ఇంకా పది రోజులే, సరేనా అని అంటాడు. అమ్ముకి అది తప్ప ఇంకొక ఆప్షన్ కనిపించక, సరే వీరా I miss you అని అంటుంది. I miss you too Ammu అని చెప్పి వీరా మెల్లగా చప్పుడు కాకుండా బయటికి వెళ్ళిపోతాడు. ఇదంతా జానకిదేవి గారు చూస్తూనే ఉన్నారు. తన మనసులో మాత్రం వీళ్ళిద్దరి మధ్య ఏదో బంధం ఉంది, తెలియడం లేదు. కానీ వీళ్ళిద్దరి శరీరాలు వేరైనా ఆత్మ మాత్రం ఒక్కటే. ఆత్మ బంధువులు అంటే వీళ్ళే కావచ్చు అని అనుకొని నిద్రపోతుంది. ఉదయం లేవగానే వీరాకి మళ్ళీ అమ్ముని చూడాలనిపిస్తుంది. అమ్ముకి కూడా మనసేం బాగోలేదు. కొన్ని నెలలుగా వీరతో స్నేహం పెంచుకుంది కదా, అతన్ని చూడకుండా ఉండలేకపోతుంది. అందరూ ఎవరి పనుల్లో వారు ఉన్నారని అమ్ము ఒక్కతే రూమ్లో ఉంది కావచ్చు అని మెల్లగా అమ్ము దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నిస్తాడు వీరాన్. అది చూసి జానకిదేవి ఇలారా వీర్ అని పిలిచి వీర్ మోచేతి దెబ్బను చూస్తుంది. అన్నీ తెలిసి కూడా ఈ దెబ్బ ఎలా తగిలింది వీర్ని అని అడుగుతుంది జానకిదేవి. వీర్ కంగారు పడుతూ, ఏం లేదు నానమ్మ, ఆడుకుంటూ ఉండగా కింద పడ్డాను.
అంతే అని అబద్ధం చెప్తాడు. వీర అమ్ముని చూడాలని ఆరాట పడుతున్నాడని జానకీదేవి అర్థం చేసుకొని వీర చెంప మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, అమ్ముని చూడటానికి కిటికీలో నుంచో కాదు, మెయిన్ డోర్ నుంచి కూడా వెళ్ళొచ్చు. నువ్వు అమ్ముని చూడకుండా ఉండలేవని నాకు అర్థమైంది. వెళ్ళు లోపలికి, అమ్ము కూడా నీకోసం ఎదురు చూస్తూ ఉంది అని అంటుంది. వీర్ చాలా హ్యాపీగా I love you నానమ్మ అని జానకీదేవి బుగ్గ మీద ముద్దు పెట్టి అమ్ము దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. జానకీదేవి తన మనవడిని తన సంతోషాన్ని చూసి నవ్వుకుంటూ అమ్ముని జీవితాంతం వీరకి దగ్గరగానే ఉంచాలి అని నిర్ణయం తీసుకుంటుంది. అమ్ము బయటికి రావటం లేదు, కానీ రూమ్ లోపలే వీరతో కలిసి ఆడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మిగిలిన పది రోజులు గడిపేస్తారు. ఆ రోజు అమ్ముకి శారీ ఫంక్షన్. చక్రవర్తి ఎస్టేట్ మొత్తం ప్రకృతిలో దొరికే రకరకాల అందమైన పూలతో కలర్ఫుల్ లైట్స్తో డెకరేట్ చేస్తారు. ఇంకా స్టేజ్ చూడటానికే అబ్బురపరిచే విధంగా డెకరేట్ చేసి పెట్టారు. అమ్ముకి పసుపు పూసి మంగళ స్నానాలు చేయించి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో పట్టు పరికిణి కట్టి అమ్ముకి పూల జడను వేసి ఒళ్ళంతా అద్భుతమైన డిజైన్స్ గల నగలు అలంకరించి జానకీదేవి మహాలక్ష్మి అమ్ముని స్టేజ్ మీదకి తీసుకువస్తూ ఉంటారు. అమ్ము అలా వస్తూ ఉంటే ప్రిన్సెస్లా కనిపిస్తుంది అందరికీ. అమ్ముని అలా చూస్తూ ఉంటే వీరకి చాలా కొత్తగా కనిపిస్తుంది తన అమ్ము. నేను రోజు చూస్తున్న అమ్ముయే.